అధ్యక్ష భవనాలు తగలబెట్టడం కామన్, అధ్యక్షులు పారిపోవడం కామన్, విద్యార్థి యువకులు రోడ్లెక్కడం కామన్. శ్రీలంకలో అధ్యక్షుడు పారిపోవడానికి సరిగ్గా 6 నెలల కాలంలో ప్రతిపక్షం గోతాబయ రాజీనామా చేయాలి అనే ప్రధాన డిమాండ్ తీసుకొచ్చారు. బంగ్లాదేశ్ లో అప్పుడు 6 నెలల కాలంలో హింసాత్మక నిరసనలు, చివరగా హసీనా రాజీనామా ఆగస్టులో జరిగింది. నేపాల్లో ఏప్రిల్లో ఉపాధ్యాయుల సాధారణ నిరసనలు, స్కూల్ ఎడ్యుకేషన్ బిల్ పై పోరాటం, ఇది రాజకీయ వాతావరణానికి సంకేతంగా మారింది. ఆగస్టులో నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపింది. జెన్జెడ్ ఉద్యమంగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఓలీ పారిపోతున్నాడు. నేపాల్లో పిల్లల చేతుల్లోకి గన్నులు హఠాత్తుగా వచ్చాయంటే ఒక్కసారి ఆలోచించండి, ఒకసారి సెట్ చేయొచ్చు. అంటే భారత్ కి బార్డర్ గా ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్ గురించి మనకు తెలిసిందే. ఇప్పుడు నేపాల్, భూటాను వరుస పెట్టి బార్డర్ దేశాలన్నిట్లలో కూడా డీప్ స్టేట్ కుట్ర ద్వారా ఆయా ప్రభుత్వాలను కూల్చేసి మాకేం తెలియదని నంగనాచి కబుర్లను చెప్పడంతో పాటు మద్దతుగా తమకు వత్తాసు పలికే ప్రభుత్వాలను అక్కడ ఏర్పాటు చేస్తుంది అమెరికా. ఇదే సమయంలో భారత్ లో కూడా డీప్ స్టేట్ కుట్రను ప్రవేశపెట్టే ప్రయత్నం చేసింది. ఓట్ చోరీ అంది, ఎన్నికల్లో ఓట్లను చేర్చారన్నారు. కానీ భారతదేశంలోని ప్రజలు ఏమంటారు, మాయాజాలంలో పడిపోయే వాళ్ళు కాదు కాబట్టి డీప్ స్టేట్ కుట్రను పెద్దగా అమలు చేయలేకపోతుంది. హిందువులంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, భారతీయులంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.